ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. రెండు చేతుల పైకి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు జ్ఞాపకం చేసుకుందాం. ఈ కొత్తూరు ప్రాంతంలో దేవుడు మనకిచ్చిన ఈ మందిరమును బట్టి, మార్చి నెల 4వ ఆదివారం ఆరాధన బట్టి దేవుడిని స్తుతిస్తూ లూకా సువార్త 6వ అధ్యాయము, లూకా సువార్త 6వ అధ్యాయము 47, 48, 49 వచనాలు.
నా యొద్దకు వచ్చి నా మాట విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఎవని పోలి ఉండునో మీకు తెలియజేతును.
నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటు చప్పున చేయు ప్రతివాడును ఎవని పోలి ఉండునో మీకు తెలియజేతును.
వాడు ఇల్లు కట్టవలెనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలి ఉండును.
వాడు ఇల్లు కట్టవలనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలి ఉండెను.
వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాన్ని కదిలింపలేకపోయెను.
వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాన్ని కదలింపకపోయెను.
అయితే నా మాటలు
అయితే నా మాటలు వినియు చెయ్యని వాడు పునాదిని వేయక నేల మీద ఇల్లు కట్టువానిని పోలి ఉండెను.
చేయని వాడు పునాది వేయక నేల మీద ఇల్లు కట్టిన వాని పోలి ఉండును. ప్రవాహము దాని మీద వడిగా కొట్టగానే అది కూలి పడెను.
ప్రవాహము దాని మీదకి వడిగా కొట్టగానే అది కూలిపోయెను, ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పాను.
ఆ ఇంటి పాటు గొప్పదని చెప్పెను.
చాలండి, మనందరము ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఈ లూకా సువార్త 6వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన కొండ మీద ప్రసంగంలో ఒక మాట మనం ఇక్కడ చదువుకున్నాం. ఈ నా మాటను చప్పున చేయు ప్రతివాడు అనే మాటను రెండే రెండు పుస్తకాల్లో చదువుతాం. ఒకటి మత్తయి సువార్త 7వ అధ్యాయం 21 నుంచి 24 వచనాలు అయితే, రెండవది లూకా సువార్త 6వ అధ్యాయము మనము 47 నుంచి 49 వచనాలు చదువుతాం. ఒకసారి మత్తయి సువార్త 7వ అధ్యాయంలో కూడా ఒక మాటను మనం గుర్తు చేసుకుందాము. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 నుంచి.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉండెను.
బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను గాని గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన కనుక అది పడలేదు.
వాన కురుసెను, వరదలు వచ్చును, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టిన గాని దాని పునాది బండ మీద వేయబడును గనుక అది పడలేదు.
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలిండును.
మరియు ఏమా నా మాటలు విని వాటి చప్పున చేయని ప్రతివాడును ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిహీనుల పోలి ఉండెను.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను.
వాన కురిసెను, వరద వచ్చును, గాలి విసిరెను, ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పాను. రెండు సువార్తల్లోని వచనాలు మనం చదివాం.
మత్తయి గారేమో ఆ ఇంటిని కొట్టే మూడు విషయాల గురించి మాట్లాడారు. ఏంటంటది? గాలి, వాన, వరద. కానీ లూకా భక్తుడు మట్టుగా ఒకే విషయాన్ని పదే పదే రెండు సార్లు చెప్తున్నాడు. అదేంటంటే వరద ప్రవాహము వలె వడిగా వచ్చి దాన్ని కొట్టింది అని. మనం లూకా సువార్తలోని ఆ ఒక్క విషయాన్ని మనం నేర్చుకుందాం. ఏంటంట? ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారంట. ఇద్దరు అన్నదమ్ములకి స్థలాలు కొనుక్కున్నారంట. ఒక ఆయనకేమో కొండ మీద లేదా బండ మీద, బండ ప్రాంతంలో ఉన్న స్థలం వచ్చింది. మరొక ఆయనకేమో ఇసుక మీద స్థలం వచ్చింది. ఇద్దరు ఒకే టాపీ మేస్త్రి పిలిచారు. ఇద్దరు ఒకే నిర్మాణాన్ని డిజైనింగ్ ఇచ్చారు. ఇద్దరు కూడా కలిసి ఏ సిమెంట్ వాడాలో, ఏ ఐరన్ వాడాలో ఎంచుకున్నారు. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? పెద్దవాడు ఇల్లు కట్టుకున్నాడు బండ మీద, చిన్నవాడు ఇల్లు కట్టుకున్నాడు. లూకా భక్తుడు చెప్తున్నట్లు వరద వచ్చింది, బండ మీద ఉన్న ఇల్లు పునాది వేయబడింది కనుక అది ఏమీ అవలేదని బైబిల్ చెప్తుంది. కానీ ఇసుక మీద ఉన్న వాడికి పునాది లేనందున ఇద్దరు ఒకే మేస్త్రిని కట్టుకున్నారు, ఇద్దరిని వాడారు, ఒకే సిమెంట్ వాడారు. కానీ పెద్దవాడు చేసిన పని ఏంటంటే బండ మీద ఇల్లు కట్టాలన్నప్పుడు కొంచెం జ్ఞానం ఆలోచన చేసి పునాది వేశాడు. ఇసుక మీద ఉన్నవాడు జ్ఞానము లేక దీనికి ₹1,00,000 ఖర్చు ఎందుకు పెట్టాలి వేస్ట్, కానీ పునాది లేకుండానే ఇల్లు వేశాడు. బైబిల్ చెప్తుంది పునాది లేని ఇల్లు వరద ప్రవాహానికి కూలిపోయింది. ఈరోజు వరద అనే ఒక్క అనుభవాన్ని మీ ముందు పెడుతున్నాను. చాలాసార్లు మనం వర్షాకాలం వస్తేనో వర్షాలు వస్తేనో ఆ ప్రవాహాల యొక్క స్థాయిని మనం చూస్తూ ఉంటాం. మొన్నే మన బెజవాడని కూడా, విజయవాడను కూడా ఈ వరద ప్రవాహం తాకినప్పుడు మనము చాలా మట్టుకు ఎరిగి ఉన్నాం. మొదటి అంతస్తులో ఉన్న వారందరూ మునిగిపోయారని, చిన్న చిన్న ఇల్లు అయితే కుప్పకూలిపోయినాయి అని, ఏమంటే బీడులు పునాది ఎంతవరకు ఉందో, ఏ ఇల్లు అయితే పునాది కలిగి ఉందో ఆ ఇల్లు ఆ వరద ప్రవాహానికి తట్టుకున్నాయని మనం చాలాసార్లు ఏదైతే ఒక వ్యక్తి యొక్క పని కష్టకాలంలోనే తెలుస్తుందంట. ఆ వ్యక్తి ఎంత బాగా కట్టబడ్డాడు, ఆ వ్యక్తి ఎంత బాగా దేవుళ్ళు నిలవబడతాడు. ఇక ఇల్లు అంటే దేహం అనే ఇల్లు. 127వ కీర్తన మొదటి వచనములో యెహోవా ఇల్లు కట్టించిన ఎడల కట్టువాడు ప్రయాస వ్యర్థమే.
దాని కట్టువాని ప్రయాస వ్యర్థమే.
ఇల్లు అనగానే మనమేమనుకుంటామంటే ఇటుకలతో కట్టింది, లేదంటే రాళ్ళతో కట్టి సిమెంట్తో కట్టింది ఇల్లేమో అనుకుంటాం. కానీ దేవుడు ఒక సంసారము, ఒక ఇంటి శరీరము అనే ఇంటిని దేవుడు కట్టాలి. హెబ్రీ రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి నుండి 6 వచనాలు చదువుకుంటే ఏమండి, ఏదైనా ఒక ఇల్లు మనుషుల చేత కట్టబడ్డ కానీ సమస్తమును కట్టువాడు దేవుడే. దేవుడు ఈ భూమి మీద ఉండగానే 3 ఇల్లులు కట్టాడంట. చెప్పండి, ఎన్ని ఇల్లు కట్టాడు? ఒకటి మనం గమనించిన వారమైతే శరీరము అనే ఇల్లు, మానవ నిర్మాణం, తల్లి గర్భములో పిండముగా ఉండగానే ఏమండి, ఆ వ్యక్తికి ఏ అవయవాలు కావాలో, ఏ గుండె కావాలో, ఏ రక్తనాళం కావాలో, ఏ ముక్కు చెవులు జ్ఞానేంద్రియాలు కావాలో, ఎలాగ మనిషి నిర్మాణమునకు కావాల్సిన ఆ రూపాన్ని దేవుడంట తల్లి గర్భములో ఉండగా, అనగా పిండముగా ఉండగానే ఒక నిర్మాణాన్ని కలగజేసి ఇచ్చాడట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడు ఆ నిర్మాణము చొప్పున తల్లి గర్భములో నుంచి భూలోకానికి వచ్చి ఎదిగి ఏమండి ఈరోజు ఎంత గొప్పవాడు అవుతున్నాడు అంటే అది దేవుని యొక్క నిర్మాణమై ఉన్నదని, మానవ శరీరమే ఒక ఇల్లని మనం గుర్తించాలి. రెండవది మనం చూసిన వారమైతే మందిరము ఒక ఇల్లు. ఈరోజు చాలామంది దేవుని మందిరాన్ని కట్టాలనుకుంటారు, కానీ దేవుడు సెలవు లేకుండా ఏం కట్టుకోలేరంటే మందిరాన్ని కట్టుకోలేరు. ఇక మూడవది సంఘమే ఒక ఇల్లు. ఏమండి, మనం గమనించిన వారమైతే చాలామంది డబ్బు ఉంది కాబట్టి మందిరాలు కడతారు, కానీ సంఘ బిడ్డలు రావాలంటే ఎవరు కట్టాలి? దేవుడే పిలవాలి, దేవుడే ఆకర్షించుకోవాలి, దేవుడే వారిని పిలిస్తే సంఘం ఏర్పడుతుంది. ఈరోజు చాలా మంది దేవుడి పిలుపు లేక, సంఘాలు లేక బోడి బారిపోతున్నాయంట మందిరాలు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, సంఘం రావాలన్నా దేవుడే కట్టాలి, దేవుడే పిలవాలి. ఈరోజు చాలా మంది చెబుతున్న మాటలు ఏంటంటే సంఘాన్ని అభివృద్ధి పరచుకోవడానికి, సంఘాన్ని లాక్కోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది భోజనాలు పెట్టి సంఘాలు లాక్కుంటున్నారు, కొంతమంది ప్రియులారా మీటింగ్స్ పెట్టి దేవుని సంఘాన్ని లాక్కుంటున్నారు, ఇంకొంతమంది అవసరాలు తీర్చి. నేను విన్నాను కొంత చోట, ఇదిగో ఈ సంఘ బిడ్డలకి ఏది అవసరమో, ఆటోనా, నేను ఆటో కొని పెడతాను కానీ కృతజ్ఞతకు నువ్వు మా మందిరానికి రావాలి. నీకు గ్యారెలు కొని పెడతాను కానీ కృతజ్ఞతగా నా మందిరానికి రావాలి. నీకు కావాల్సిన వస్తువు కొని పెడతాను, కృతజ్ఞతగా మా మందిరానికి రావాలని ఎన్నో మందిరాలు మనుషుల చేత ప్రియమైన దేవుని బిడ్డలు లాక్కొని చేస్తున్నారు. కానీ ఆ మందిరాలు ఏమైపోతున్నాయంట, ఎక్కువ కాలము నిలబడలేకపోతున్నాయి. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఒక విషయం నన్ను పదే పదే ఆలోచింప చేసిన మాట ఏంటయ్యా అంటే, రెండు ఇల్లులు కట్టబడ్డాయి, తయారైపోయింది, గృహప్రవేశం జరిగిపోయింది, కానీ వరద ప్రవాహము కొట్టగా అన్నాడు. ఈ మానవ జీవితంలో కొన్ని వరదలు మనల్ని తాకుతాయి. ఏ ఏ వరదలు మన ఇంటిని తాకుతాయో బైబిల్ గ్రంథములో ఉన్న కొన్ని వరదలను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. మొదటిగా మనం చూస్తున్న వారమైతే దావీదు మహారాజు ఇలా సెలవిస్తున్నాడు. 2 సమూయేలు గ్రంథము, సమూయేలు రాసిన 2వ గ్రంథము 22వ అధ్యాయము 5-6 వచనాలు. సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయము 5-6 వచనాలు.
22 సమయాలు. మృత్యువు యొక్క
బుద్ధిహీనుని యొక్క
మృత్యువు యొక్క అలలు
మృత్యువు యొక్క అలలు నన్ను చుట్టుకొనగను,
నన్ను చుట్టుకొనగను.
వరదలు పర్లు
వరదలు పొర్లు వలె భక్తిహీనులు నా మీదకి వచ్చి నన్ను బెదిరించగను,
భక్తిహీనులు బెదిరించగను, బెదిరింపకను.
నన్ను అరికట్టుకను,
పాతాళ పాశములు నన్ను అరికట్టకను, మరణపు ఉరులు నన్ను ఆవరించక.
మరణపు గురులు నన్ను ఆవరింపకను.
ఇక్కడ చూడండి, ఏ వరద ప్రవాహాన్ని గురించి మాట్లాడుతున్నాడంటే భక్తిహీనులు అనే వరద వస్తుందంట. దావీదు గారి జీవితంలో ఏ వరద అతను తాకుతుంది, ఏ వరద ఆయన ఇంటిని తాకింది అంటే భక్తిహీనత. సహవాసము చేసే ఆ భక్తిహీనత అనే వరద నన్ను తాకుతుంది అని చెప్పి ఇక్కడ దావీదు మహారాజు తెలియజేస్తున్నాడు. అదే సమూయేలు రెండవ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయంలో 18, 19 వచనాలు కూడా మనం చదివితే,
బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను.
బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను.
ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను.
ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను, విశాలమైన స్థలమును నన్ను తోడుకొని వచ్చెను.
విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చెను.
చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, వరద ప్రవాహం వచ్చినప్పుడు యెహోవా తన్ని ఆదుకున్నాడంట. ఎందుకు ఆదుకున్నాడంటే అతని యొక్క దేవుడి మాట వినేవాడై ఉన్నాడు గనుక, అతని బండ అనగా బండ మీద కట్టబడిన ఇంటి వలె ఉన్నాడు గనక భక్తిహీనులనే వరద తను తాకినప్పటికీ ఆ ఇల్లు ఏమైందంట, తన హృదయము తన దేహంలోనికి ఏమి రాలేదయ్యా అంటే భక్తిహీనత రాలేదు. దావీదు గారికి వచ్చిన కష్టాలు బైబిల్ గ్రంథంలో మనం ధ్యానిస్తే, బైబిల్ గ్రంథాన్ని మనం చూడగలిగితే ఏమంటే దావీదు గారికి ఎన్ని కష్టాలు వచ్చినాయి? తన జీవితకాలం అంతయు మామగారి చేత తరంబడ్డాడు, కుమారుల చేత తరంబడ్డారు, శత్రువుల చేత తరంబడ్డాడు. ఎన్నో శ్రమలు దావీదు గారి భక్తి జీవితంలో. మన జీవితంలో కూడా భక్తిహీనత అనేది మనిషిని ఒక వరదలాగా కొడుతుంది. కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అవమానాలు తగులుతాయి. వరదలాగా మనల్ని కొట్టినప్పుడు సన్నగిల్లిపోకూడదు, కృంగిపోకూడదు, భయపడిపోకూడదు. ఏంటి నాకు ఈ కష్టం ఎలా వచ్చింది? ఇంకా ఎప్పుడైతే అలాంటి కష్టం అనే వరద తగలగానే భక్తిహీనులు అనే వారు లెగుస్తారండి. ఇదిగో నువ్వు నమ్ముకున్నావు కదా, ఏం జరిగింది? నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళావంట కదా, ఏం జరిగింది? దేవుడు దేవుడు అన్నావు కదా, ఏం జరిగింది అని చెప్పి నేను ఇంకా కృంగతీయడానికి, నేను ఇంకా బలహీన తీయడానికంట వీరు లెగుస్తారు. వీరి ద్వారా మనం ఏమైపోతామంటే సన్నగిల్లిపోతాం. ఒక రాజుగారి జీవితంలో జరిగిన ఒక సంఘటన మీ ముందు పెడుతున్నాను. మనం చదువుకున్న వారి మీద రెండో దినవృత్తాంతముల గ్రంథం 32వ అధ్యాయం మనం చదివితే ప్రేమ దేవుని బిడ్డలారా, ఇక్కడ హిజ్కియా అనే ఒక రాజు ఉన్నాడు.
32 అండి.
రెండో దినవృత్తాంతముల గ్రంథము 32వ అధ్యాయము మనం తీసి పెట్టుకోండి, నేను చెప్తాను. హిజ్కియా అనే ఒక రాజు ఉన్నాడు. ఆషేరు రాజు అనే ఆయన ఆ యెరూషలేము చుట్టుపక్కల ఉన్న వారి మీద దండయాత్ర చేసుకుంటూ ఇదిగో ఈ రాజు అయిన హిజ్కియా ప్రాంతానికి వచ్చాడు. ఈ హిజ్కియా దగ్గరికి వచ్చినప్పుడు ఈయన చేసిన పని ఏంటో తెలుసా? మొట్టమొదటిగా ఆ యెరూషలేములోనికి వెళ్ళే నీటి దారాలను ఆపేశాడు, కరువును తీసుకొచ్చాడు. జనులు అల్లాడిపోతుండగా ఆయన ఒకే ఒక పని చేయాలనుకున్నాడంట. ఏంటా పని అంటే భయపెట్టాలి. ఎలా భయపెట్టాడో చూడండి ఒకసారి. రెండో దినవృత్తాంతముల గ్రంథం 32వ అధ్యాయము 32వ అధ్యాయము 13వ వచనం కాడి నుంచి.
నేనును నా పితరులను ఇతర దేశముల జనులకందరికీ ఏమేమి చేసితిమో మీరెరుగరా? ఆ దేశ జనుల దేవతలు వారి దేశములను నా చేతిలో నుండి ఏమాత్రమైనను రక్షింప చాలి ఉండెనా? మీ దేవుడు మిమ్మను నా చేతిలో నుండి
విడిపింపగలడు అనుకున్నాడు.
విడిపింపగలరనుకున్నట్టుకు నా పితరులు బొత్తిగా నిర్మూలము చేసిన ఆయా దేశస్థుల సకల దేవతలలోను తన జనులను నా చేతిలో నుండి విడిపింపగలిగిన దేవుడు ఒక్కడైనా ఉండునా?
అంటే ఇక్కడ రాజైన హిజ్కియా ధైర్యం చెప్తున్నాడు. ఇలా రామలారా, మనకి దేవుడు ఉన్నాడు, ఆయన నమ్మండి, ఆయన విశ్వసించండి, ఈ కరువు అంతా పోతుంది అని విన్నప్పుడు ఈ రాజుగారికి చెప్పారంటే ఎవరో, అయ్యా హిజ్కియా గారు ఆ దేశానికి దేశ ప్రజలకి ధైర్యం చెప్తున్నారయ్యా, దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన నమ్ముకోండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి అన్నప్పుడు ఈ రాజంట ఒక మైక్ తీసుకొని ఇలా చాటిస్తున్నాడంట, అబ్బాయి మీ రాజుగారు చెప్పిన మాటలు వినకండి, ఎందుకనంటే ఇదిగో నేను కొన్ని దేశాలను కొన్ని మంది ప్రాంతాలను దాటుకుంటూ వచ్చాను, ఏ వాళ్ళకి దేవుళ్ళు లేరా, ఏ వాళ్ళకి దేవతలు లేరా, ఏ వాళ్ళకి దేవుడు లేకుండానే ఉన్నాడా? నేను ఇంతమందిని రాజుల్ని ఇంతమంది యొక్క వాళ్ళు గెలుచుకుంటూ వచ్చాను కదా, వాళ్ళ దేవుడు వాళ్ళని ఏం కాపాడాడు? ఇప్పుడు మీ దగ్గరికి వస్తే ఇదిగో రాజుగారు కూడా దేవుడి వైపు చూడండి, దేవుని మీద విశ్వాసం ఉంచండి, దేవుడి మీద నమ్మకం ఉంచండి, ఈ కరువును ఉపవాస దీక్షలుగా పాటించుకోండి, ఈ కరువులో దేవుడిని ప్రార్థిద్దాం అని మీరు రాజు చెప్తున్నారు. రాజా నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు జనులు మోసం చేస్తున్నావు? జనులారా ఇదిగో మీ రాజు మిమ్మల్ని అబద్ధం ఆడుతున్నాడని చెప్పి ఏమంటే ఒక కౌలు, ఒక భయాన్ని, ఒక ప్రకటన చేశాడు. ఎప్పుడైతే ఆ మాటలు ప్రజలు విన్నారో గడగడలాడిపోతున్నారు. రాజుగారికి ఏం చేయాలో తెలియట్లేదు. ఒకవైపు చూస్తే సమాధానం పడిపోదామా, లేకపోతే వాళ్ళ కాళ్ళు పట్టుకొని సంధి కోరుదామా అనుకుంటున్న సమయంలో రాజుగారికి ఒక చక్కని ఆలోచన వచ్చిందంట. ఆ ఆలోచన ఏంటో చూద్దాం. అదే 32వ అధ్యాయము 20వ వచనం చదువుదాం ఒకసారి.
కాబట్టి ఇప్పుడు రాజైన హిజ్కియాను ఆమోజు కుమారుడైన యెషయాను ప్రవక్తను ఇందుని గురించి ప్రార్థించి ఆకాశము తట్టు చూచి మొరపెట్టగా,
రాజైన హిజ్కియాను ఆమోజు కుమారుడైన యెషయాను ప్రవక్త యందు ఇందుని గూర్చి ప్రార్థించి ఆకాశము తట్టు చూచి మొర్రపెట్టగా. ఈ రాజు చేసిన పని ఏంటో తెలుసా? ఆ రాజు చెప్పిన, ఆ శత్రు రాజు చెప్పిన మాటలకి భయపడలేదంటండి. వెంటనే ఒక ఆలోచన వచ్చిందంట, చిచి ఈ జనులు పిలిచేదానికంటే, ఆ వాళ్ళందరినీ పిలిచేదానికంటే నేను మన దగ్గర ఉన్న యెషయా అనే దైవజనుని పిలుస్తాను, ప్రవక్తని పిలుస్తాను, ఆయన నేను వచ్చి దేవుని సన్నిధిలో మేము చేతులెత్తి ప్రార్థిస్తాము, దేవుడే కార్యం చేస్తాడని చెప్పి. ఏమండి, భక్తిహీనులు వరద వలె వచ్చినప్పుడంట భక్తి గలవారిని బట్టి ధైర్యం తెచ్చుకొని, మా సేవకుడు మాకున్నాడు, మా యాజకుడు మాకున్నాడు, మా ప్రవక్త మాకున్నాడు, ఆ ఒక్కడు చాలు మమ్మల్ని బయలుపరచడానికి, మమ్మల్ని బలపరచడానికి అని చెప్పి ఆ దైవజనుని పిలిపించుకునంట ప్రార్థన చేసుకున్నారంట. బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఆషేరు రాజు మీద ఏ సైన్యాన్ని చూసి విర్రవీగాడో బైబిల్ చెప్తుంది, ఒక దేవదూత బయలుదేరిందంట, 1,54,000 మందిని ఒక్క రాత్రి హతం చేసిందంట. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే సైన్యం అంతా చచ్చిపోయారో, తెల్లారికల్లా సైన్యం అంతా చచ్చిపడుందో, ఆషూరు రాజుకి ఏం చేయాలో తెలియలేదు, పారిపోయాడంట. పారిపోయి తాను ఒక గుడిలో వెళ్ళినప్పుడు కన్న కొడుకే ఆ తండ్రిని హతమార్చాడంట. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కష్టాలు అందరికీ వస్తాయి. బైబిల్ ఒకే ఒక మాట చెప్తుంది, కష్టాలలోనే నిలబడగలిగిన వాడు, కష్టాలలోనే ధైర్యం తెచ్చుకున్నవాడు, కష్టం వచ్చినప్పుడే, వరద తగులుతున్నప్పుడే ఎవరైతే తట్టుకోగలుగుతారో, ఎవరైతే నిలబడగలుగుతారో వారంట దేవుని యొక్క రాజ్యములో బండ వలె స్థిరపడిన పునాది వలె నిత్యము నిలిచిపోతాడంట. అందులో భక్తుడు ఎప్పుడు చెప్తాడండి, ఒక క్రైస్తవుడంట ఎప్పుడు నిజమైన క్రైస్తవుడు అని చెప్పగలమంటే కష్టాల్లోనే. కష్టాలు వచ్చినప్పుడు, వరద వలె నిన్ను తాకినప్పుడు నువ్వు నిలబడతావు చూడండి, అప్పుడే నువ్వు దేవుడి మీద ఎంత గొప్పవాడువో, ఎంత దేవుడి మీద నువ్వు ఆనుకున్నావో అప్పుడు తెలుస్తుందంట. రానంత వరకు నేను క్రైస్తవుడినే, నేను దేవుడిని నమ్ముకున్నాను, నేను దేవాలయానికి వెళ్తాను అని చెప్పుకుంటాం. కష్టాలు రాగానే ఏమంటారు, దేవుడు కలిసి రాలేదండి, దేవుడి వల్ల నాకు ఏం జరగలేదండి, దేవుడు నాకు ఏం చేశాడండి అని ఏమంటే త్వరగా ఏమైపోతామంటే అవిశ్వాసం అయిపోతాం, భక్తిహీనత వచ్చేస్తుంది. ఆ వరద ప్రవాహంలో మనం కూడా కొట్టుకుపోతాం, దేవునికి దూరం అయిపోతాం. కాబట్టి నేటి క్రైస్తవ సమాజాన్ని మొట్టమొదటిగా తాకే వరద ఏంటి అంటే భక్తిహీనత. కాబట్టి మనమందరము పునాది ఏంటి, మన పునాది ఏ పునాది ఆ వరదలో తట్టుకుంటుందంటే భక్తి అనే పునాది మనం కలిగి ఉండాలి. ఎంత భక్తిలో మనం ఉంటే అంత వరద ప్రవాహం మనం తాకినప్పుడు నిలబడగలుగుతాం, కృంగిపోకుండా ఉంటాం, దేవుని రాజ్యానికి మనము వారసులమవుతాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇక రెండవది మనం గమనించిన వారమైతే, రెండవది ఏ యొక్క వరద మనల్ని కొడుతుంది అని మనం గమనిస్తే సామెతల గ్రంథము 27వ అధ్యాయము, సామెతల గ్రంథం 27వ అధ్యాయం 4వ వచనం.
క్రోధము క్రూరమైనది.
క్రోధము క్రూరమైనది,
క్రోధము క్రూరమైనది, పాపము వరద వలె, కోపము వరద వలె పొర్లునది, రోషము ఎదుట ఎవడు నిలవగలడు?
కోపము వరద వలె పొర్లునది. కోపము రోషము ఎదుట ఎవడు నిలవగలడు? నిలవగలడు?
రెండు చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండవ వరద ప్రవాహాన్ని గురించి చెప్తున్నాడు. ఆ వరద ప్రవాహం ఏంటి అంటే క్రోధము లేదా కోపము. కోపము క్రోధము అనేది వరద లాంటిదని బైబిల్ చెప్తుంది. ఊరకనే వచ్చేస్తుంది కోపం.
ఊరకనే నేనే ఉప్పు కారం తిట్టలేదు అనుకున్నారా? నాకేమైనా రోషం లేదనుకున్నారా? ఏమండి, కోపం వల్ల ఉపయోగం ఏంటి?
ఏమి లేదు.
కోపపడడం వల్ల ఏం సంపాదిస్తాం? అందుకని పెద్దవారు ఒక చక్కని సామెత అన్నారు, తమ కోపమే తమ శత్రువు. కోపపడడం వల్ల గొప్ప ఆశీర్వాదాలు ఎవరు పొందుకోలేరు. కోపంలో ఏదైనా సాధించావా అంటే నష్టాలే ఎక్కువ, కానీ కోపాల్లో ఏమి మనం సాధించం. శాంతిమూర్తిగా ఆలోచించగలిగి ఒక నిర్ణయం తీసుకున్న వాడే ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉంటాడు. ఊరికనే కోపపడడం వల్ల కుటుంబాలు బంధాలు దూరం అయిపోతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది, రెండవ ప్రవాహము ఏమిటి మిమ్మల్ని పాడు చేసేది? ఏ ప్రవాహము మీ ఇంటిని పాడు చేస్తుంది అని అంటే కోపము. కోపము తొందరపాటుగా ఉంటుంది. కోపము అనేది బైబిల్ గ్రంథం ఏమంటుందో తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 26వ వచనములో, కోపపడుడి గాని పాపము చేయకుడి. కోపములో పాపం ఉంది. 4:26 ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక, కోపపడుడి గాని పాపము చేయకుడి.
కోపపడకుడి గాని పాపము చేయకుడి.
కోపములో ఏముందంట? పాపం ఉందంటండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు యొక్క ప్రణాళికలు, తొందరపడి చేసే ప్రతిదీ, కోపం వల్ల చేసే ప్రతిదీ, కోపంలో తీసుకునే ప్రతి నిర్ణయాలు మనిషిని పాడు చేస్తాయి. మనిషి యొక్క గృహాన్ని, మనిషి యొక్క బంధాలను, మనిషి యొక్క ఆత్మీయతను పాడు చేస్తాయని బైబిల్ చెప్తుంది. కాబట్టి మనిషి అనే ప్రవాహాన్ని పాడు చేసేది కోపము. కాబట్టి 124వ కీర్తన మొదటి వచనములో భక్తుడైన దావీదు మహారాజు ఈ మాటలు మాట్లాడుతున్నాడు చూడండి.
మనుష్యులు మన మీదకి లేచినప్పుడు
మనుష్యులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారి ఆగ్రహము మన పైన రగులుకున్నప్పుడు, యెహోవా మనకు తోడై ఉండని ఎడల.
యెహోవా మనకు తోడై ఉండిన యెడల వారి ఆగ్రహము మన పైన రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని యెడల వారు మనల్ని ప్రాణముతోనే మృంగివేసి ఉందురు.
కోపం చూడండి ప్రేమైన దేవుని బిడ్డ, మనందరికీ తెలుసు, అన్నయ్య తమ్ముడు ఇద్దరు దేవునికి అర్పణ అర్పించారు. కానీ తమ్ముడు యొక్క అర్పణ మనస్ఫూర్తిగా అంగీకరించిన దేవుడు అన్నయ్య అర్పణ అంగీకరించలేదని అన్నయ్య కోపగించుకున్నాడు. దేవుని మీద కాదు, తమ్ముడి మీద కోపగించుకున్నాడు. ఆ రాత్రి అంతా కూడా కోపముతోనే తమ్ముడి మీద కోపం. ఎందుకు అని అంటే, నా అర్పణ దేవుడు వద్దన్నాడు, వద్దంటే సరే, కానీ తమ్ముడు కూడా వద్దనాలి కదా, నాది వద్దని ఆయన తీసుకోవడం ఏమాత్రం భావ్యంగా లేదని చెప్పి కోపంతో పడుకున్నాడు. కోపము రాత్రి కాలం అంతా పడుకునేటప్పటికి ఏమైందంట, ఒక మరణ ప్రణాళికను వేయగలిగాడు. తమ్ముడిని పొలానికి రమ్మని చెప్పాడు. ఆ యాట కొడవలతో నరికేశాడంట. ఆలోచించండి ప్రియులారా, తమ్ముని యొక్క రక్తము దేవునికి మొరపెట్టింది. దాని ద్వారా ఏం సంపాదించుకున్నాడంటే యెహోవాకు సన్నిధికి దూరం అయ్యాడు, దేశ దిమ్మరిగా మార్చబడ్డాడు.
ఏదోలే నా పొరపాట్లే కదా, నా వల్ల నేను ఏదో చేశాను కాబట్టి ఓ మాట అన్నాడు, లేదా నేను దేవుడు వద్దన్నాడు కాబట్టి దేవుడికి ఇష్టమైన పని చేయాలి, ఇలాంటి నిర్ణయాలు తీసుకోరు చాలామంది. ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే కుటుంబాలు బాగుపడతాయి. ఎందుకు నన్ను మాట అన్నాడు, ఎందుకు నాకు ఈ మాట అనాల్సి వచ్చిందో అని కూర్చొని 5 నిమిషాలు ఆలోచించగలిగితే ఎన్నో కుటుంబాలు ఈరోజు చాలా ఇలా అలా చెప్తున్నాను ఏమనుకోవద్దు, కోపాల వల్లే కుటుంబాలు పాడైపోతున్నాయి, కోపాల వల్లే భార్యాభర్తలు దూరం అయిపోతున్నారు, కోపాల వల్లే అన్నదమ్ముల మధ్య విభేదాలు. ఈరోజు ఎన్నో ఇల్లులు పాడు చేసేదే ఈ కోపం. కాబట్టి ప్రియులారా, మూర్ఖుడంట కోపగిస్తాడు, జ్ఞానవంతుడంట ఆలోచిస్తాడంట, నెమ్మదితో ఆలోచిస్తాడంట. ఎందుకు నన్ను ఈ మాట అన్నాడు, దీనివల్ల నేనేమి సంపాదించేది, దీనివల్ల నేనేమి సరిదిద్దుకోవాలి, ఇలాంటి ఆలోచన కలుగుంటే బండ మీద ఒక పునాది వేయగలుగుతామంట. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ లోక సామెత చెప్పినట్టు తమ కోపమే తమ శత్రువు, తమ శాంతమే తనకు రక్ష అన్నారు. కాబట్టి కోపపడడం గొప్పతనం కాదు. కోపపడండి, పిల్లల మీద కోపపడండి, కానీ వెంటనే ఒక తల్లి ప్రేమ, ఒక తండ్రి ప్రేమ ఎలాగైతే ఒక 5 నిమిషాల తర్వాత సముదాయించబడుతుందో, మన కోపం అంట ఒక 5 నిమిషాల కంటే ఎక్కువ ఉండకూడదంట. ఇంకా బాగా చెప్పాలంటే సూర్యాస్తమయం కల్లా మీ కోపం ఏమైపోవాలి? చల్లారిపోవాలి. కోపము చల్లారకపోతే మరణానికి దారితీస్తుంది, ప్రణయానికి దారితీస్తుంది, ఏమండి విషానికి దారితీస్తుంది, కుటుంబ నాశనానికి దారితీస్తుంది. ఇదిగో ఈ కోపం అంట ఆ ఇంటిని కొట్టగానే కోపం వల్ల ఆ ఇల్లు ఏమైపోయిందంటే మనకు తెలుసు, ఆదాము అవ్వ యొక్క కుమారుల యొక్క సంతానం ఏమైపోయిందంటే దేశ దిమ్మరిగా అటొకటి ఇదొకటి అయిపోయిన పరిస్థితి, చల్లాచెదురైపోయిన పరిస్థితి. ఏనాడు మరణము రుచి చూడని ఆ ఇంటికి ఏమొచ్చిందంటే మరణము వచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి రెండవ వరద ఏంటి అంటే కోపము. ఈ మూడో మాట చెప్పి నేను ముగించేస్తాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథం 69వ కీర్తన, కీర్తనల గ్రంథం 69వ కీర్తన 2వ వచనం.
నిలుక ఇయ్యని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవచ్చున్నాను.
దిగిపోవచ్చున్నాను,
అగాధ జలములలో
అగాధ జలములలో నేను దిగబడి
అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను, వరదలు నన్ను ముంచివేయుచున్నవి.
వరదలు నన్ను ముంచివేసినవి.
15వ వచనం కూడా,
నీటి వరదలు
నీటి వరదలు నన్ను ముంచనీయకుము,
నీటి వరదలు నన్ను ముంచనీయకుము,
ముంచనీయకుము.
అగాధ సముద్రము
అగాధ సముద్రము.
అగాధ సముద్రము నన్ను మింగనీయకుము.
నన్ను మృంగనీయకుము, గుంట నన్ను మృంగనీయకుము,
ఇక్కడ చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, గుంట నన్ను మింగనీయకుము. చూడండి ఇక్కడ మనం చదువుకున్న మాటలో
నిలుకనీయకు.
నిలుక నీయని అగాధ దొంగ ఊబిలో నేను దిగి ఉన్నాను అంటున్నాడు. ఈరోజు చాలా మంది ఒక ఊబిలో దిగిపోతున్నారు. అది ఒక వరద వలె వారిని ఏం చేస్తుందంట? ముంచి. ఇంతకీ ఏంటి ఆ ఊబి? ఒకసారి చదువుతాము. తిమోతిలకు రాసిన మొదటి పత్రిక మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయం 9-10 వచనాలు.
మొదటి పత్రిక అండి.
మొదటి తిమోతికి రాసిన పత్రిక 6:9-10.
ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలోను, ఉరిలోను, అవివేకయుక్తములోను, హానికరమైన అనేక దురాశలలోను పడుదురు.
ధనవంతులగుటకు ఆపేక్షించువారు ఉరిలోను హానికరమైన దురాశలలోను పడుదురు.
అట్టిది మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును.
అట్టిది మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు కొందరు దానిని విశ్వాసమునందు తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనుదురు.
ఎందుకనగా ధనాపేక్షము సమస్తమైన కీడులకు మూలము. కొందరు వాటిని ఆశించి విశ్వాసమందు తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొని. చూడండి ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, ధనాపేక్షను గురించి మాట్లాడుతూ ధనాపేక్షను ఒక ఊబితోనూ ఒక నాశనకరమైన గుంటతోనూ పోలుస్తూ చెప్తున్నాడు. ఈరోజు చాలా మంది దిగిపోతున్న ఒకే ఒక వరద ప్రవాహం ఏంటి, ఊబి ఏంటి అంటే ధనాపేక్ష. ధనం అనే తాపత్రయం. ఈ ధనం వల్ల అన్నదమ్ములు మర్చిపోతున్నాడు, ఈ ధనం వల్ల తల్లిదండ్రులు మర్చిపోతున్నాడు. ఈరోజు ఒకసారి గుండె మీద చేసుకుని చెప్పండి, ఈరోజు ధన సంపాదనలో, కుటుంబ యొక్క సమస్యల్లో, కుటుంబంలో సంపాదన కోసం ప్రయాసపడి ఎన్నిసార్లు మీ తల్లితో కూర్చొని మాట్లాడారు? ఒకే ఇంట్లో ఉంటాం, కలిసి మాట్లాడే టైం ఉండదు. ఏంటి అంటే పని నుంచి వచ్చానండి, పనిలో ఉన్నానండి, ఇప్పుడే వచ్చాను, కాసేపు స్నానం చేసి కాసేపు ముద్ద తిని పడుకుని పోవాలి అనుకుంటాం. కానీ ఈరోజు చాలా మంది నాతో చెప్తున్న కొన్ని మాటలు తెలుసా? ఎవడి మా ఆయన కష్టపడతాడు, డబ్బులు సంపాదిస్తాడు, కానీ ఏనాడు నాకంటూ ఒక గంట సేపు, ఒక 5 నిమిషాలు, ఒక అరగంట కూడా నాకేమేవాడు సమయం ఇవ్వడండి. మా ఆయన నాతో కూర్చొని మాట్లాడండి, ఎవడి నా భార్య నాతో కూర్చొని మాట్లాడదండి, నా బిడ్డలు ఈరోజు నా ముందే వెళ్తాడు కానీ అమ్మ ఎలా ఉన్నావు, తిన్నావా, ఉన్నావా అని ఒక మాట మాట్లాడండి. ఈరోజు ధనాపేక్ష కుటుంబాన్ని పాడు చేసేస్తుంది. ధనము సంపాదించడం ముఖ్యమే, కానీ అంతకంటే కుటుంబము మరి ముఖ్యము, అంతకంటే తల్లిదండ్రులు మరి ముఖ్యము, అంతకంటే బిడ్డలు. ఈరోజు ప్రేమ దేవుని బిడ్డారా, ధన ప్రాయంలో పడిపోయి తల్లిదండ్రులకు దూరం అయిపోతున్నారు. ఈరోజు సంపాదనలో పడి బిడ్డలు ఏం చేస్తున్నారా, ఏ పనులు చేస్తున్నారా, ఎవరితో మాట్లాడుతున్నారా, ఏ పని చేస్తున్నారా అని ఆలోచించే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? ఒకరోజైనా నా కుటుంబంతో గడపాలి, ఒకరోజైనా సరే నా పనులన్నీ విడిచిపెట్టి నా బిడ్డలతో నేను కాసేపు సంతోషించాలని ఎంతమంది కుటుంబాలు అనుకుంటున్నాయి? కనీసం ఆదివారం సమయమైనా సరే పని బాటలు పక్కన పెట్టి నా కుటుంబంతో నేను గడపాలనే వారు ఎంతమంది ఉన్నారు? ధనాపేక్ష కుటుంబాలను పాడు చేసేస్తుంది, కుటుంబాలు నాశనం చేసేస్తుంది, పునాదులను కదిలించేస్తుంది. కాబట్టి చాలా మంది కన్నీళ్లు పెట్టుకుంటున్న అనేకమైన వరదలో ఒక వరద ధనము.
ధనము సంపాదించడం ముఖ్యమే కానీ ధనమే సంపాదించుకోవాలనడం మరింత భయంకరం. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, చేతులెత్తి నమస్కరిస్తూ సహోదరుడిగా చెప్తున్నాను, ఎన్నో వరదలు ఉన్నాయి. అందులో ప్రమాదమైన మీ మూడు మీ ముందు పెట్టాను. ఒకటి భక్తిహీనత, రెండవది కోపము, మూడవది ధనాపేక్ష. ఇలాంటి వరదలు నేటి పునాదులను కదిలించేస్తున్నాయి, కుటుంబాలు పాడు చేసేస్తున్నాయి. వాటిని భక్తుడు వరదతో పోల్చాడు. వరద వచ్చినప్పుడు దేనిని లెక్క చేయదు. వరద వచ్చినప్పుడు అయ్యో వాడు ఉంటున్నాడా లేదా అని ఆలోచన చేయకుండా వాడు కొనదంతా లాక్కుని వాడిని రోడ్డుని పడివేసినట్లు మన కోపము, మన ఆగ్రహము, మన భక్తిహీనత, మన ధనాపేక్ష వంటి వరదలు నేడు మన కుటుంబాలను, సంఘాలను, సహవాసాలను, మన వ్యక్తిగత అనుభవాలను తాకుతుండగా కుప్పకూలిపోతున్నామా లేదా స్థిరమైన పునాది కలిగి మన జీవితంలో నిలబడుతున్నామా అన్నది మనం మన స్వకీయ పరీక్ష చేసుకోవాల్సిన వారమే అన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా నిన్ను దీవెనకరముగా, నీ కుటుంబానికి నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచడానికి నిన్ను ఒక నిర్మాణకుడిగా దేవుడు మార్చాడు. అటు ప్రభువుకి కొంత సమయమైన ఆదివారపు ఆరాధనగా ఆయనతో గడపడానికి సమయం ఇస్తున్నామా, లేదా పరిపాట్లని చెప్పి ఏమండి ఒక వరద మిమ్మల్ని తాకుతుండగా ప్రతి వరదకి కొట్టుకుని పోతున్నామా? ఒకసారి ఆలోచించేద్దాం. ఈరోజు అనుకూలమైన సమయం, నేటి రక్షణ దినం. దేవుడికి అవకాశం ఇద్దాం, దేవుడి సన్నిధిలో గడుపుదాం. దేవుడు మన పక్షమున మనకు తోడై ఉండగా ఎన్ని వరదలు వచ్చినా ఆయన మాట చొప్పున నిలబడే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. పునాది బలంగా ఉంటుంది, స్థిరంగా రాకడ వరకు నిలబడగలుగుతాం. అట్టి ధన్యత, దీవెన, ఆశీర్వాదం దేవుడు మనకు అనుగ్రహించిన గాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.